YS Jaganmohan Reddy YSRCP party వాళ్ళు చిత్తూరులో మామిడికాయ రైతులను పరామర్శించడం అనే పేరుతో రోడ్డు మీద మామిడికాయలు పోసేసి ట్రాక్టర్లతో తొక్కించడమే కానీ, లేదంటే ఆ విజువల్స్ ఎవరైతే షూట్ చేస్తున్నారో ఆంధ్రజ్యోతి రిపోర్టర్పై దాడి చేయడం, అంతేకాకుండా కొంతమంది పోలీసుల మీద కూడా దౌర్జన్యం చేయడం, ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి చిత్తూరులో కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీని మీద ఎస్పీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. అలాగే నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ యొక్క విషయాల గురించి వెల్లడించారు. ఎందుకంటే వాళ్ళందరినీ అదుపులో తీసుకున్నారు. కొన్ని ఒళ్ళు గగుర్పొడి నిజాలు బయటకు వచ్చాయి. ఇంతకీ ఏంటంటే ఇదంతా ఒక పక్కా ప్లానింగ్తో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వస్తాడో ఈ అన్నిటిని ఆటోమేటిక్గా మీరు మ్యానిపులేట్ చేయండి, ఈ యొక్క మేము ఏవైతే చెప్పామో ఆ యొక్క ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయండి అని చెప్పి ఒక సినిమా లెవెల్లో అక్కడ ఏర్పాటు చేసినట్టు అవన్నీ క్లారిటీగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అదుపులో తీసుకున్నారో వాళ్ళందరినీ ఈ రోజున మొత్తం విషయాలను గ్యాదరించేపాటు వాస్తవాలు బయటపెట్టారు. సార్ ఏంటి సార్ ఇది? ఆంధ్ర రాష్ట్రంలో మనం పరామర్శ పేరుతో చేసేటువంటి పనులేంటి? గత 4-5 మీరు పరామర్శలకు వెళ్ళారు కదా, సత్తెనపల్లి కావచ్చు, రాత్పల్లి కావచ్చు, తర్వాత పొదిరి కావచ్చు, ఇవన్నిట్లు కనుక ఒకసారి చూసుకుంటే ఇందులో ఏదైనా సరే మీరు ప్రజలకు మీరు ఏదైతే పరామర్శ చేస్తున్నారో వాళ్ళకు ఉపయోగపడినటువంటి సంఘటన ఒక్కటి చెప్పండి. గుంటూరు రైతుల గురించి వెళ్ళి అక్కడికి వెళ్ళి మిర్చి టిక్కులు దొంగతనం చేసినట్టు సంఘటనలు చోటు చేసుకోలేదా? మిర్చి రైతులకు అండగా ఉంటానని చెప్పి మీరు అక్కడ గుంటూరులో చేసినటువంటి ఆడావుడి, మీ యొక్క కార్యకర్తలు చేసినటువంటి పనేంటి? మిర్చి టిక్కీలు దొంగతనం చేశారు. ఆ రైతులు లబోదిబో అంటున్నాడు. అక్కడితో అయిపోయింది. పొగాకు రైతుల కోసం ధర్నా అని చెప్పారు. అక్కడ పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ చెప్పులు అవి ఉంటాయి కదా, ఆ చెప్పులు మొత్తం నాశనం చేసి వాళ్ళు ఉన్నటువంటి మొత్తం చల్లా చెదిరి చేసి వాళ్ళు ఇక్కడ నష్టం కలిగించారు. ఇక్కడ చూసుకుంటే ఏదైతే నిన్న మామిడికాయ రైతులు అని చెప్పి మామిడికాయ రైతులు పరామర్శించుకుని మామిడికాయలు అన్నింటిని కింద పరిస్థితి తొక్కేశారు. ఆ రైతుల వీడియోల మీద మీరు ఇవి చూసి ఉంటారు, సెల్ఫీ వీడియోలు. నేను పంట వేసుకున్నా ఇటు పంట నష్టపోయే రైతుగా ఉన్నటువంటి నేను ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు పోగొట్టుకున్నా, ఇప్పుడు నాకు దిక్కేవారు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనికి నేను నష్టపోయిన ఈ సంవత్సరం పంటంతా నాశనం చేసుకోవాల్సి వచ్చిందని చెప్పి ఆ రైతులు అబోదిబో అంటున్నాడు. దీని అన్నిటి కారణం ఏంటి? మీరు పరామర్శ పేరుతో పరామర్శ చేసినట్టు ఉండాలి. మీరు రైతుల పక్షాన పోరాడాలి. పోరాడుతాం అంటే ఏం పోరాడుతున్నారు? గిట్టుబాటు ధర లేకపోతే గిట్టుబాటు ధర కల్పించే విధంగా మాట్లాడాలి. ఈ రోజున మీరు మాట్లాడుతున్నారు కదా, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో మామిడికాయ ధర కిలో 12 రూపాయలు ఉంది. కర్ణాటకలో తమిళనాడులో 16 రూపాయలు ఉందన్నారు కదా. ఒకవేళ నిజంగా అక్కడ 16 రూపాయలు ఉంటే వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఎందుకు అమ్ముకుంటానంటారు? బార్డర్ల దగ్గర చూడండి, ఆ బార్డర్ల దగ్గర మామిడికాయ రైతులకు సంబంధించిన వాటి యొక్క వ్యాన్లు, ట్రాక్టర్లు అవన్నీ అక్కడ నిలిచిపోయి ఉంటే వాటిని ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుని అమ్ముకోవడానికి మాకు పర్మిషన్ ఉండని చెప్పి అక్కడ ఉన్నటువంటి సీఎం వాళ్ళు చంద్రబాబు నాయుడికి లేఖ రాశారు. మరి దీని సంగతి ఏంటి? 16 రూపాయలు ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్తారు కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ రారు కదా. ఏంటి సార్ మాట్లాడతారు? ఈ రోజున 12 రూపాయలు ఉంది కిలోకి. మీరు పోరాడి ఇంకొక 2 రూపాయలు 3 రూపాయలు కల్పించేలా మీరు న్యాయ సంబంధంగా పరామర్శ చేసుకుంటూ వాళ్ళ కోసం ధర్నా చేయడం ఏదైనా చేస్తే అదొక పద్ధతి. అలజడులు సృష్టించేసి శాంతి భద్రతలు భంగం కలిగించేసి దీనివల్ల ఉపయోగం ఏంటి సార్? రీసెంట్గా సత్తెనపల్లి పర్యటనలో ఏం జరిగింది?
పరామర్శ పేరుతో వెళ్ళి మీరు ఒక కారు కింద ఒక కార్యకర్త చనిపోయాడు, ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు చనిపోయారు, అనేక మంది గాయాలైన. మీరు రప్ప రప్ప అని చెప్పి మీరు డైలాగులు వాడడం, ఆ డైలాగులు అక్కడ పెట్టడం, దానివల్ల యువకులు అరెస్ట్ అయ్యారు. మరి దీని అంతటి కారణం ఎవరు? ఆల్రెడీ పోలీసులు పక్కా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎంతమందికి మాత్రమే పర్మిషన్ ఉంటుంది, ఎంతమంది రాకూడదని చెప్పి చాలా పకడ్బందీగా చెప్తే మీరు ఎందుకు ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ ఉల్లంఘిస్తూ ఉన్నారు? ముఖ్యంగా చూసుకుంటే నిన్నే మామిడికాయ రైతులు పరామర్శించడం చిత్తూరు సభలో 500 మంది పర్మిషన్ ఇచ్చారు, 30 వెహికల్స్కి ఇచ్చారు. మీరు ఇష్టానుసారంగా వచ్చేసి మీరు ఇష్టానుసారంగా చేసేసి ఇంత చేయడం వల్ల ఉపయోగం ఏంటి? పోనీ మీ వల్ల రైతులకు కానీ వాళ్ళకి కానీ న్యాయం జరిగిందా? ఈ రైతుల పక్షాన పోరాడి ఉన్నారు, అయిపోయింది. పరామర్శ పేరుతో వచ్చారు, అక్కడ అయిపోయింది, తర్వాత వెళ్ళిపోయారు. సో అక్కడ రైతులకు ఎటువంటి న్యాయం చేయగలిగారు మీరు? రైతుల పక్షాన్ని ఏం నిలబెట్టగలిగారు? రైతుల కోసం పోరాడింది ఏంటి? రైతుల కోసం నిజంగా పోరాడే వాళ్ళు అయితే రైతుల పక్షాన్ని గురించి మాట్లాడాలి. రైతుల గురించి 2 నిమిషాలు మాట్లాడతారు. ఇదిగో చంద్రబాబు నాయుడు అంత చేస్తా, వాళ్ళు అంత చేస్తా, పోలీసులు లెక్క చేయను, ఆడిని వదిలిపెట్టను, వీడిని వదిలిపెట్టను, 2.0 చూపిస్తా, రేపు అధికారులకు వచ్చిన తర్వాత ఒక్కొక్క లెక్కలు తెలుస్తా అని చెప్పి ఎందుకు వచ్చినాయి అన్నీ? మీరు వెళ్ళింది ఏ సభ? పరామర్శ సభ. దేనికోసం వెళ్ళారు? మామిడికాయ రైతులు. ఆ మామిడికాయ రైతులను ఎలా ఆదుకుంటారు? ఒకవేళ ప్రభుత్వం ఆదుకుని పక్షంలో మీకు అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తున్నారో అలాంటివి మాట్లాడకుండా నేను అది చేస్తే ఇది చేస్తానంటే వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పటికైనా ప్రజలు కాస్త వాస్తవాలు తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే ఈరోజు ప్రజలు భయభ్రాంతులు గురవుతూ ఉన్నారు. ఎక్కడ ఏం జరుగుతుందో, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయని చెప్పి అరచేతులు గుండు పట్టుకుని జీవిస్తూ ఉన్నారు. దయచేసి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులు తలెత్తనకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కాస్త మీరు కూడా శాంతి భద్రతలు భంగం కలిగించే విధంగా ఉండకుండా మీ పార్టీ కార్యకర్తల్ని, మీ నాయకుల్ని కాస్త అదుపులో పెట్టుకుని ఉంటే చేయండి ధర్నాలు. ఎవరికి రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, భావ ప్రకటన హక్కును ఉపయోగించుకొని దాన్ని ఎలా చేయాలి, ఏ రకం చేయాలి ఆ రకం చేయండి తప్ప ఎంతసేపు బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త అనుకోండి.